పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ పత్రిక చూసుకుంటే బీసీల కోట 20% లోపే, మొత్తం అయిపోయింది. ఇంకేం ఉన్న కాడికి మొత్తం మీద రేవంత్ రెడ్డి బీసీలకు 42% అని చెప్పి గుండు సున్నలాగా చేసిండు. అంటే కేసీఆర్ ఏం చేసిండంటే గతంలో 33% ఉన్నటువంటి బీసీలకు 23%ని తీసుకొచ్చింది. ఇప్పుడు 23% కూడా గోవిందో గోవిందా అన్నట్టు మొత్తానికైతే ఆ 23% కూడా పోయింది, 20%కి వచ్చింది. ఇక చూడండి, ఇక గందరగోళంగా స్థానిక రిజర్వేషన్లు, అసమగ్ర కులగణన డాటాతోనే అన్యాయం అంటూ మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రిక చెప్పుకుని వస్తున్నది. అయితే ఏది ఏమైనా మొత్తం మీద ఇక్కడ అన్యాయం జరిగిందనంటే బీసీలకు మాత్రమే అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ రిజర్వేషన్లు ఖరారు చేసిర్రు మొత్తం మీద స్థానిక ఎలక్షన్ల కోసం. ఆ మొత్తం మీద బీసీలకు ఎంతైతే వాటా దక్కాలనో పూర్తిగా అన్యాయం అయిందని చెప్పుకోవచ్చు. ఇక ఏదేమైనా మొత్తానికైతే రేవంత్ సర్కారు గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు అంటే మొత్తం మీద ఎలక్షన్లు జరుపుకోండి, ఒక 3-4 రోజులలో వస్తాయి అంటూ నిన్న ఒక లీక్ కూడా వదిలేసిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఏది ఏమైనా కానీ సరే, ఇదే ఈ రిజర్వేషన్ ప్రకారమే మళ్ళా ఎలక్షన్లకు వెళ్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా? ఒకవేళ కాంగ్రెస్ మొత్తం మీద సర్పంచ్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్లు గెలుస్తారా గెలవరా అంటే అది తర్వాత ముచ్చట. ఏది ఏమైనా కానీ మొత్తానికైతే బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు బీసీల పిలుపు, 30న చలో హైదరాబాద్ అంటూ వార్త వేసింది. బీసీలకు గతంలో కన్నా తగ్గుతున్న రిజర్వ్ స్థానాలు, నిబంధనలు, మార్గదర్శకాలకు సర్కారు తూట్లు. ఎస్సీ ఎస్టీలు లేని చోట ఆ వర్గానికి కేటాయింపు, మొత్తం ఎస్టీలే ఉన్న చోట బీసీలు ఇతరులకు రొటేషన్ ప్రక్రియలోను అడ్డదిడ్డంగా వ్యవహారం, కాంగ్రెస్ సర్కారు తీరుపై బీసీ సంఘాల ఆగ్రహం అంటూ వార్త వేసింది. ఇక్కడ మొత్తానికైతే బీసీలకు అన్యాయం జరిగిందనే చెప్పుకోవచ్చు. ఊహించినట్టు జరిగింది, బీసీ సంఘాలు భయపడినట్టే అయ్యింది. 42% కోటా పేరిట ఊదరగొట్టి చివరికి పాత పద్ధతిలో 25%కి బీసీ కోటాను పరిమితం చేసి ఎన్నికలకు సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. కానీ క్షేత్రస్థాయిలో పంచాయతీ రిజర్వేషన్ల గందరగోళంతో బీసీలకు ఆ రిజర్వేషన్ కూడా దక్కట్లేదు. ఆ సమగ్ర కులగణన డాటాను ఆధారం చేసుకొని కోట ఖరారు చేసిన ఫలితం ఇది. మొత్తం మీద ఏ డాటా ఖరారు చేసుకున్నా కానీ మొత్తానికైతే బీసీలకు అన్యాయం జరిగింది. మొత్తం మీద బీసీలు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇంతే ఇస్తాం అంటూ రేవంత్ రెడ్డి సర్కారు గట్టిగానే చెప్పిందనుకోవచ్చు.
కాంగ్రెస్ దోకాపై బీఆర్ఎస్ కదనబేరి, 42% రిజర్వేషన్ కోసం ఫైట్ అంటూ వార్త. రాజకీయ, విద్య, ఉద్యోగ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్ల కోటా ఉద్యమించేందుకు సిద్ధం. కేసీఆర్ తో చర్చించి త్వరలో కార్యాచరణ. కామారెడ్డి డిక్లరేషన్ అమలుకు బీజేపీ ద్రోహాన్ని బట్టబయలు చేస్తాం. అవసరమైతే పార్లమెంటులో ప్రైవేటు బిల్లు వెల్లడించి బీఆర్ఎస్ ముఖ్య నాయకులు. తెలంగాణ భవన్లో సుదీర్ఘ సమావేశం, దిశానిర్దేశం చేసిన కేటీఆర్, హరీష్ రావు అంటూ రెండవ పేజీలో వార్త ఇది. మొత్తానికైతే బీసీలకు అన్యాయం చేస్తున్నది ఇక్కడ బీఆర్ఎస్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే పార్టీలందరూ కలిసి బీసీలకు అన్యాయం చేస్తున్నాయి. ప్రజాక్షేత్రంలో ఎండగడతాం, కామారెడ్డి డిక్లరేషన్ బూటకం, అభయహస్తం మేనిఫెస్టో నాటకం, కాంట్రాక్టుల్లో బీసీలకు వాటా రాలే, బడ్జెట్ లో రూపాయలు 20,000 కోట్లు ఇవ్వలే, బీసీ కోటాపై రాహుల్ కు చిత్తశుద్ధి లేదు, బీజేపీతో బీసీలకు ఒరిగిందేమీ లేదు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కోటా ఇస్తామని చెప్పి బీసీలను నట్టేట ముంచిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు అంటూ. మొత్తానికైతే హరీష్ రావు కూడా ఏం చెప్తున్నాడంటే బీసీలను నట్టేట ముంచిర్రు, మీరు కూడా గతంలో నట్టేట ముంచిర్రు, వీళ్ళు కూడా నట్టేట ముంచిర్రు, మొత్తం మీద బీసీలకే అన్యాయం చేసిర్రు. కాంగ్రెస్ మోసాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతాం, స్థానిక ఎన్నికలు, విద్య, ఉద్యోగంలో 42% కోటా, కాంట్రాక్టులు, వైన్ షాపుల్లో వాటా, బడ్జెట్ లో 20,000 కోట్ల నిధులు, బీసీ సప్లాన్ కోసం కోటా కొట్లాడుతాం. రేవంత్ పాలనలో గాడిన పడ్డ ఎస్సీ ఎస్టీ మైనారిటీలను కలుపుకుపోతాం అంటూ కేటీఆర్. మొత్తం మీద ఏది చేయాలో అది చెయ్యక మొత్తం మీద బీసీలకు అన్యాయం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కాలుష్య భూతంతో సర్కార్ డేంజర్ గేమ్, మల్టీ జోన్ పేరిట ప్రజారోగ్యంతో చెలగాటం అంటూ వార్త వేసింది ఇక్కడ. నేడో రేపో పంచాయతీ షెడ్యూల్ ఈసీకి వివరించిన రాష్ట్ర ప్రభుత్వం, నేడు హైకోర్టులో కొనసాగుతున్న విచారణ అంటూ వార్త. మొత్తానికైతే ఏం గేమ్ ఆడాలో అది మొత్తం సర్కార్ ఆడుతుందని చెప్పుకోవచ్చు. బీసీలకు చిత్తశుద్ధి లేదు, బీసీలకు 42% ఎట్లయితే సంపాదించుకోవాలో, ఎట్లయితే దక్కించుకోవాలో ఏం కార్యాచరణ లేదు అంటూ చెప్పకనే చెప్పిందని చెప్పుకోవచ్చు సర్కారు.
డిప్యూటీ సీఎం భట్టి సొంతూరులో కుప్పకూలిన బ్రిడ్జ్ పిల్లర్ అంటూ వార్త. వైరా నదిపై బ్రిడ్జ్ నిర్మిస్తుండగానే పడిపోయిన వైనం. పొన్నాల లక్ష్మీపురం కేజీ సిరిపురం మధ్యలో ఘటన. నాణ్యత ప్రమాణాలు పట్టించుకొని ఫలితం ఇది అంటూ మొత్తం మీద కడుతుండగానే కూలిపోయిందంట బ్రిడ్జ్. పైకం కట్టు లేదా ఫైలు క్లియర్ చేయి, లేదంటే రెండు కాదంటే లంచం కేసులో ఇరికిస్తాం అంటూ బెదిరిస్తున్నారంట కాంగ్రెస్ లీడర్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. 53వ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్. భారత ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ బాధ్యతలు చేపట్టారు. సోమవారం రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు. గవర్నర్ బిల్లులు ఆపితే కోర్టు కల్పించుకోవచ్చు మాజీ సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ అంటూ 7వ పేజీలో వార్త ఇది. 8 నిమిషాల ప్రోగ్రాం రూపాయలు 80 లక్షల ఖర్చు సీఎం అంటూ సిజేఐ ప్రమాణానికి చాప్టర్ ఫైల్లో సీఎం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఎన్నికలకు వేలాయే జిల్లా వారీగా గెజిట్లు ప్రచురించిన కలెక్టర్లు అంటూ వార్త వేసింది ఇక్కడ. వాటి ఆధారంగా షెడ్యూల్ను సిద్ధం చేయనున్న ఎస్ఈసి 26న పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఛాన్స్. డిసెంబర్ 11, 15, 19 తేదీల్లో పోలింగ్ జరిగే అవకాశం. కోడ్ అమలులోకి రానున్న నేపథ్యంలో చీరల పంపిణీ, మాఫీ పథకాల అమలును వేగవంతం చేసిన ప్రభుత్వం అంటూ వార్త. మూసి అభివృద్ధి పనులకు మార్చిలో అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక బాలీవుడ్ హిమాయూన్ ఇక లేరు అంటూ వార్త వేసింది ఇక్కడ. సూర్యకాంత్ అనే నేను 53వ సిజేఐ జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం. ఉపరాష్ట్రపతి, ప్రధాని, స్పీకర్, సీఎం రేవంత్ రెడ్డి తదితరులు హాజరు. 15 నెలల పాటు సిజేఐ కొనసాగనున్న జస్టిస్ సూర్యకాంత్ బాధ్యతలు చేపట్టిన తొలి రోజే 17 కేసులు విచారణ. అత్యవసర కేసులను ఇకపై లిఖిత పూర్వకంగానే సమర్పించాలి. పెండింగ్ కేసులు తగ్గడంపై ప్రత్యేక దృష్టి సిజేఎస్ సూర్యకాంత్. రాష్ట్రపతి భవన్లోని అధికార వాహనాన్ని వదిలి వెళ్లిన మాజీ సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తెలంగాణ నోయిడా అంతర్జాతీయ గుర్తింపు వచ్చేలా లగచర్ల అభివృద్ధి చేస్తాం అంటూ నిన్న మొత్తం మీద తన సొంత ఊరికెళ్ళి చెప్పడం జరిగింది. ఇప్పుడు రైతులే ముందుకొచ్చి 3000 నుంచి 4000 ఎకరాలు ఇస్తున్నారు. రూపాయలు 5,000 కోట్ల కొడంగల్లో ఎడ్యుకేషన్ క్యాంపస్ నిర్మాణం. ఉస్మానియా క్యాంపస్ లో లేని విభాగాలకు ఇక్కడ చోటు. మొత్తం మీద ఉస్మానియా యూనివర్సిటీని మొత్తం దీనాతి దీన పరిస్థితి దాన్ని తీసుకొచ్చారు. దానికంటే ఇంకా అంగరంగ వైభవంగా ఇక్కడ తయారు చేస్తాం అంటూ కొత్త పలుకులు పలుకుతున్నాడు మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి. కానీ పాత ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలకు కానీ పెద్ద పెద్ద యూనివర్సిటీలకు మొత్తం అక్కడ లెక్చరర్ లేక మొత్తం మీద అక్కడ అకామిడేషన్ కూడా కరెక్ట్ గా లేక ఆ యూనివర్సిటీలే దివాలా తీసే పరిస్థితికి గతంలో కాక తీసుకొచ్చిండు. ఇప్పుడు కూడా మీరు అదే పరిస్థితి చేస్తున్నారు. కానీ దీనికంటే ఇంకా గొప్పగా నేను ఉద్ధరిస్తా అంటూ ఉద్యోగ సలహాలు చెప్తున్నారు అంటూ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద 3 ఏళ్లలో నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి, ఆర్థిక స్వాతంత్రానికి పెద్దపీట వేశాం, ఆడబిడ్డలు అండగా ఉండాలి, 3-4 రోజుల్లో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్, కొడంగల్ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు, గ్రీన్ఫీల్డ్ కిచెన్ కు భూమి పూజ, రూపాయలు 103 కోట్ల పనులకు శంకుస్థాపన. మొత్తం మీద నిన్న బహిరంగ సభలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి, మహిళలు మీరే మాకు మహిళామణులే మాకు ఇది అంటూ మొత్తం మీద నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పుకొని వచ్చిండు. మొత్తం మీద సీరియల్ సారీలు కాదన్నా మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో నువ్వు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పింఛన్ ఇస్తాన్నావు, ఆ పింఛన్ ఎటువా దోసాలు అవుతున్నది ఇప్పటికి దగ్గర దగ్గర. ముసలోళ్లకు పాపం వృద్ధులకు పెన్షన్ ఇప్పటిదాకా దిక్కులేదు. నువ్వు ఇచ్చినటువంటి మాట మహిళలకు ఏదైతే 2500 ఇస్తా అంటివి, ఆ మహిళల 2500 ఎటువా? అది ఏం లేదు. మొత్తం మీద గ్రామ స్థాయిలో కనుక నువ్వు వెళ్తే మన పరిస్థితి, మన పార్టీ గెలుస్తుందో గెలవదో తర్వాత ముచ్చట. కానీ మొత్తం మీద లోకల్లో ఉన్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ క్యాండిడేట్లు ఈ పోటీ చేసే వీళ్ళకి మొత్తం నరకమే కనబడుతుంది. ఎందుకనంటే 2500 రూపాయలు ఇప్పటిదాకా మహిళలకి ఇయ్యలే. ఆ తర్వాత వీళ్ళకి ఏదైతే ముసలోళ్లకు పెన్షన్, వృద్ధులకు ఏదైతే 2000 రూపాయల పెన్షన్ ఉందో 4000 చేస్తాంటివి, అదేటివా? వికలాంగులకు 4000 నుంచి 6000 చేస్తాంటివి, అదేటివా? మొత్తానికైతే గాలికి వదిలేసిందని చెప్పవచ్చు. ఆ తర్వాత రేపు మాపు ఎలక్షన్లు ఉన్నాయి, సీరియల్ సారెలు పంచుకుంటా నేను ఓట్లు దండుకుందామని చూస్తున్నాడు. మొత్తం మీద ఇక్కడ ప్రజలు మాత్రం పిచ్చోళ్ళు గారు రేవంత్ రెడ్డి గారు. మొత్తానికైతే అంతా గమనిస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏ హామీలు ఇచ్చి ఎగ్గొడుతున్నారు అని ప్రజలు కూడా గమనిస్తున్నారు. పెళ్ళై దాచి మళ్ళీ పెళ్లి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. నిరంజన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేస్తది. మొత్తం మీద నిన్న కవితక్క నిరంజన్ రెడ్డికి ఘాటుగానే మసాలా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద నిరంజన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి పంచాయతీ కాస్త వాళ్ళకు ఉంటది, కానీ మీరు మధ్యలో జోక్యం చేసుకొని మొత్తం మీద తూకెత్త మైకెత్త అనుకుంటా ఒకరికొకరు అనుకున్నాడు నిన్న మీడియా ముఖంగా జరిగింది. అడ్డంగా బుక్కై జైలు పాలైన లిక్కర్ రాణి అంటూ నిన్న మొత్తం మీద నిరంజన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం, కవితక్క బదులు ఇవ్వడం, స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడం కూడా నిన్న జరిగింది. మొత్తం గతంలో ఎన్నికల్లో ప్రజల ముందు మాకు తలవంపులు, ఎవరి మొప్పుల కోసం ఈ ఆరోపణలు అంటే మొత్తం మీద ఎవరి కోసం ఇంతగానం మాకు తలవంపు ఇచ్చినావు అంటూ నిరంజన్ రెడ్డి గారు చెప్పును. చేతనైతే నిరూపించాలి, కవితకు సభ్యత సంస్కారం లేదు, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. మొత్తం మీద మనం నోరు అదుపులో ఉంచుకుంటే నిరంజన్ రెడ్డి గారు ఆమె నోరు మీ మీద పారేసుకునేదే కాదు. మొత్తం మీద కవితక్క గట్టి కౌంటర్ ఇచ్చింది. అంగడి స్థలాలను కబ్జా చేసిన నిరంజన్ అంటూ ఉన్నదంతా బయట కక్కేసింది. అంగడి స్థలాలు కాస్త మొత్తం మీద నువ్వు కబ్జా చేసినావు కదా గతంలో అంటూ 3 ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు ఆయన. మొత్తం మీద 3 ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు. అంగడి స్థలాలను కూడా వదలే. ఆయన అవినీతిని కప్పిపుచ్చిన హరీష్ రావు మీడియా ద్వారా పెద్ద సారు దృష్టికి తీసుకెళ్తా. నిరంజన్ రెడ్డి కారణంగా వనపర్తి స్థానంలో బీఆర్ఎస్ ఇక ఎన్నటికీ గెలవదు అంటూ నిన్న శాబనార్థాలు కూడా పెట్టిందని చెప్పుకోవచ్చు కవితక్క. K9 టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.